C P I Maoist party special zonal committee సభ్యురాలు, Dandakaranya special zonal committee south sub zonal బ్యూరోగా పనిచేస్తున్న కోడి మంజుల నలభై ఆరు alias Nirmala Warangal police commissioner Ambar Kishore alias Nirmala Warangal police commissioner Ambar Kishore Jha ఎదుట లొంగిపోయారు. వరంగల్ ఖానాపూర్ మండలం బుధరావుపేట గ్రామానికి చెందిన కోడి మంజుల అలియాస్ నిర్మల తన తండ్రి అప్పటి పీపుల్స్ వార్ దళానికి సానుభూతి పరుడిగా పనిచేయడంతో పాటు అన్నయ్య కోడి కుమారస్వామి అలియాస్ ఆనంద్, దగ్గర బంధువు కోడి వెంకన్న అలియాస్ గోపన్న నర్సంపేట దళ కమాండర్గా పనిచేసి ఇరువురు ఎదురుకాల్పుల్లో మరణించారు. వీరి మరణంతో పాటు పీపుల్స్ వార్ గ్రూప్ సిద్ధాంతాలకు ప్రభావితమైన కోడి మంజుల పదవ తరగతిలోనే తమ చదువును మధ్యలోనే నిలిపివేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం జనవరి నెలలో C P I M L people's war group Narsampet దళంలో చేరి అజ్ఞాతంలోకి వెళ్ళింది. అప్పటి నుండి కోడి మంజుల పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో చేర్యాల దళం పరిచయగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో నర్సంపేట దళ కమాండర్ పేరం బుచ్చయ్య అలియాస్ సురేందర్ ను వివాహం చేసుకుంది. ఇదే సంవత్సరంలో ఏరియా కమిటీ మెంబర్ గా బాధ్యతలు చేపట్టడంతో పాటు కోడి మంజుల భర్త సురేందర్ రెండు వేల సంవత్సరంలో పోలీసులు ఎదుట లొంగిపోయినాడు. కోడి మంజుల రెండు వేల ఒకటి సంవత్సరంలో మాచల ఏసోబు అలియాస్ జగన్ సారథ్యంలో ప్రెస్ టీమ్ ప్రొటెక్షన్ ప్లాటూన్లో ఒక సంవత్సర కాలం పనిచేసి రెండు వేల రెండులో సంవత్సరంలో మహదేవ్పూర్ డిప్యూటీ దళ కమాండర్ గా పనిచేసిన ఇదే సంవత్సరంలో divisional committee member Kukati Venkati alias Ramesh తో వివాహం అయ్యింది. వైద్య చికిత్స కోసం మరో దళ సభ్యురాలతో కలిసి భూపాలపల్లి వెళ్లడానికి వచ్చిన కోడి మంజులను భూపాలపల్లి పోలీసులు రెండు వేల రెండు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన అరెస్ట్ చేసి జైలు తరలించారు. రెండు వేల నాలుగు జైలు నుండి విడుదలైన కోడి మంజుల మరోమారు తిరిగి పీపుల్స్ వార్ గ్రూప్ తో సంబంధాలు కొనసాగిస్తూ అజ్ఞాతంలోకి వెళ్లి మహదేవ్పూర్ దళ సభ్యురాలుగా బాధ్యతలు చేపట్టింది. రెండు వేల ఐదులో మహదేవ్పూర్ చేర్యాల మహారాష్ట్ర సిరోంచా డిప్యూటీ కమాండర్గా పనిచేసింది. రెండు వేల ఏడులో మణుగూరు దళ కమాండర్గా పనిచేస్తున్న కోడి మంజుల మావోయిస్టు పార్టీ నాయకత్వం ఆదేశాల మేరకు దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ పరిధిలో ఏరియా కార్యదర్శి వైద్య బృందానికి బాధ్యురాలిగా రెండు వేల పదకొండు వరకు పనిచేసింది. రెండు వేల పన్నెండు దర్భా డివిజనల్ కమిటీ సభ్యురాలిగా పనిచేసి మరోమారు పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు రెండు వేల పదిహేడులో బస్తార్ డివిజనల్ కమిటీ సభ్యురాలిగా బదిలీ చేయడంతో పాటు మొబైల్ పొలిటికల్ స్కూల్ బాధ్యురాలిగా పనిచేసి రెండు వేల ఇరవై రెండులో స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలిగా కోడి మంజుల బాధ్యతలు చేపట్టింది. కోడి మంజుల పాల్పడిన నేరాలు. కోడి మంజుల తెలంగాణ, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో పాల్పడిన నేరాల్లో నిందితురాలు. ఇందులో ప్రధానంగా రెండు వేల పదమూడు సంవత్సరంలో దర్భా డివిజన్ పరిధిలోని జీరం ఘాటీ ప్రాంతంలో పోలీసులపై మావోయిస్టులపై కలిసి చేసిన దాడి చేసి ఇరవై ఏడు మంది పోలీసులను హత్య చేసిన సంఘటనతో పాటు చిట్యాల, నర్సంపేట, ఏటూరు నాగారం, నెక్కొండ పోలీస్ స్టేషన్ల పరిధిలో పోలీసులపై జరిపిన కాల్పుల్లో కోడి మంజుల నిందితురాలు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కోవిడ్ కు గురవ్వడంతో పాటు పలు ఆరోగ్య సమస్యల కారణంగా ఉద్యమంలో పాల్గొనడంలో శరీరం సహకరించకపోవడం, అలాగే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న పునరావాస పథకాల గురించి ప్రశాంతవంతమైన వాతావరణంలో తన కుటుంబ సభ్యులతో జీవించే కారణంగా కోడి మంజుల లొంగిపోతున్నట్లుగా పోలీస్ కమిషనర్ ప్రకటించారు. ప్రభుత్వం ప్రకటించిన ఇరవై లక్షల రూపాయల రివార్డు చెక్ను పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా లొంగిపోయిన కోడి మంజులకు అందజేశారు.
డిస్ట్రిక్ట్ పరిధిలో ఉన్న కోడి మంజుల అలియాస్ నిర్మలకి సరెండర్ మన దగ్గర ఉంది. మంజుల ఒక ముప్పై సంవత్సరం థర్టీ ఇయర్స్ ముందు యూజీగా ఉన్నప్పుడు థర్టీ ఇయర్స్ నుంచి పార్టీ లో పని చేసేవాళ్ళు. మధ్యలో వాళ్ళు కొన్న బ్రీఫ్ పీరియడ్ కోసం అరెస్ట్ అయింది. మళ్ళీ సెకండ్ టైం యూజీకి వెళ్ళారు. వాళ్ళు ఇప్పుడు డికేఎస్జెడ్సిలో మెంబర్ ఉన్నారు. అక్కడ ఉన్న హెల్త్ టీమ్కి వాళ్ళు లీడర్గా పనిచేశారు. ఆరోగ్యం మంచి లేకుండా, తర్వాత అక్కడ పార్టీలో పరిస్థితి మంచి లేకుండా వాళ్ళు సరెండర్ చేశారు. వాళ్ళకి ఉన్న ట్వంటీ ల్యాక్స్ రివార్డ్ కూడా వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఇవ్వటం జరు ఇవ్వడం జరుగుతూ ఉంది. మేము కూడా భవిష్యత్తులో మీ మాధ్యమంతో అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాము. యూజీ ఉన్న, అండర్ గ్రౌండ్ ఉన్న అన్ని పార్టీ మెంబర్స్తో నా రిక్వెస్ట్ ఉంది, ప్రభుత్వం ఇచ్చిన అవకాశం వాడుకోండి, సరెండర్ చేసి మెయిన్ స్ట్రీమ్కి రండి. చాలామంది ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్కి వచ్చి మంచిగా బతుకుతుంటున్నారు. కొంతమంది అంటే సివిల్ పబ్లిక్ లైఫ్లో కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతున్నారు. సో మీ అందరితో రిక్వెస్ట్ ఉంది, ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఐడియాలజీకి ఇప్పుడు మన సొసైటీలో ఏం స్పేస్ లేదు. అందరు చెప్తున్నారు, మేము ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా చెప్తున్నారు, ఇప్పుడు చాలా చిన్న ప్రాంతంలో పరిమితం అయిపోయింది పార్టీ, కొత్త మనిషి జాయిన్ చేయట్లేదు, మన ఏరియా నుంచి ఆల్మోస్ట్ నిల్ అయిపోయింది, చాలా చిన్న ఏరియాలో ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ ఉంది. సో అట్లా ఉన్న పరిస్థితిలో మన తెలంగాణ రాష్ట్రంతో సంబంధిత ఉన్న అందరు యూజీ కాడర్తో మీ మాధ్యమంతో నా రిక్వెస్ట్ ఉంది, మీరు సరెండర్ చేస్తే ఏ డిస్ట్రిక్ట్లో ఉంటే మీరు సరెస్టర్ సరెండర్ చేయండి, మీకు మంచిగా మనము మీ రీహాబిలిటేషన్ ఇన్ష్యూర్ చేస్తాము. Thank you. కొత్త అంటే మనకు బార్డర్స్ పరంగా సెవెంటీన్ మెంబర్స్ మనకు యూజీ ఉన్నారు. Thank you. Nineteen ninety ఫోర్లో వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా పార్టీ అఫిలియేషన్స్ ఉంటే అప్పుడే వాళ్ళు యూజీ అయిపోయారు. తర్వాత మన ఏరియాలో లేకుండా కొంతకాలం నర్సంపేట దళంలో పనిచేసి మళ్ళీ మహాదేవ్పూర్, పామేడ్, తర్వాత మొత్తం యాక్టివిటీస్ టూ థౌజండ్ తర్వాత పామేడ్ అంటే ఛత్తీస్గఢ్ ఏరియాలోనే ఉంది. సో ఈరోజు మన ఏరియాలో పార్టీ చాలా ఆల్మోస్ట్ నిల్ ఉంది. కానీ మనకు పాత కాలంలో వెళ్ళిన ఎవరెవరు కాడర్స్ ఉన్నారు వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, వాళ్ళు సరెండర్ చేస్తే వాళ్ళ గురించి మంచి ఉంటుంది, సొసైటీకి కూడా మంచి ఉంటుంది. Thank you. ఇప్పుడు మనము ఆరోగ్యం మంచి లేదు, సో ఇంటరాక్ట్ ఫ్యూచర్లో మీరు చేస్తే మీకు నిజం ఏముంది డెఫినెట్లీ తెలిసిపోతుంది, మీకు కూడా ఆ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు పార్టీకి ఆల్మోస్ట్ అంటే టూ థౌజండ్ టూ థౌజండ్ టెన్లో ఉన్న నుంచి కంపేర్ చే చేస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ ఏరియా కంట్రోల్లో ఉంది. మెయిన్గా ఐడియాలజీ కంప్లీట్గా పోయింది, విషయం పోయింది, మనకు డెవలప్మెంట్ అన్ని ఊర్లో పోయింది. ఛత్తీస్గఢ్ మీరు పోతే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బార్డర్ ఏరియా, అటవీ ప్రాంతం పోతే అన్ని అన్ని ఏరియాలో మనకు రోడ్స్ ఉంది. డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ అంటే పంచాయతీరాజ్ అంత మంచి పని చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన అన్ని ఉపాధి హామీతో అందరికీ బియ్యం, అందరికీ అంటే పెన్షన్స్ అన్నీ వచ్చినా now there is no reason for these extremist ideology to exist. Thank you. మీద దృష్టి పెడుతున్నాము. యూజీ ఎవరు ఉంటే వాళ్ళ గురించి మీకు చెప్పడం జరిగింది. ప్రభుత్వం విరోధి అంటే రాష్ట్ర విరోధి సంఘటన ఎవరు ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద మన దృష్టి ఉంటుంది. కానీ కేటగరైజేషన్ ఇప్పుడు మన దగ్గర యూజీకి ఉంది, అది డేటా మేము మీకు చెప్పగలుగుతాం. మిగిలిన అన్ని విషయంలో మేము జాగ్రత్తగా ఉన్నాము, అది మా డ్యూటీ ఉంది. అండ్ మీ మాధ్యమంతో నేను అందరికీ ఇన్ష్యూర్ చేస్తాము, లోపల బయట ఎవరు ఉంటే రాష్ట్ర విరోధి సంఘటనలో ఎవరు ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి బదిలీ పెట్టుకోవడానికి లేదు. Definitely police will tough take tough action. Thank you.